అల్లూరి జిల్లా పాడేరులో డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. తలాసింగి సిహెచ్ స్కూల్ క్రీడా ప్రాంగణంలో జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జిల్లా పోలీస్ కవాతులతో విద్యార్థులు గౌరవ వందనం చేశారు. వివిధ పాఠశాలలకు చెందిన విద్యార్థులు దేశభక్తి గీతాలు ఆలపించి నృత్యాలు చేసి వేడుకను మరింత వైభవంగా తీర్చిదిద్దారు. అంతేకాకుండా వివిధ రకాల ప్రదర్శనలు జరిగాయి. ఈ కార్యక్రమంలో జిల్లా స్థాయి అధికారులు, వివిధ శాఖల ప్రతినిధులు పాల్గొన్నారు. స్వతంత్ర సమరయోధుల కుటుంబాలను సన్మానిస్తూ జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ మాట్లాడుతూ స్వతంత్ర సమరయోధుల త్యాగాలను స్మరించుకొని వారి ఆదర్శాలను అనుసరించాలని పిలుపునిచ్చారు. హుకుంపేట మండలం ములియాపుట్టి గ్రామానికి చెందిన మోరి చిన్నయ్య, డి చింతలవీధి గ్రామానికి చెందిన కొర్రా విశ్వనాథంలను సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి వి అభిషేక్, ఎస్పీ అమిత్ బర్దర్ తదితరులు పాల్గొన్నారు.
టెంట్ అకామిడేషన్ తదితర కార్యక్రమాలు చేపట్టడానికి చర్యలు తీసుకుంటున్నాం. రాష్ట్ర పండుగగా గుర్తించిన అరకు ఉత్సవంని చలి పేరుతో ఈ నెల ముప్పై ఒకటివ తేదీ నుండి మూడవ తేదీ మూడు రోజుల పాటు నిర్వహిస్తున్నాము. ఈ ఉత్సవాలకి విజయవంతం చేస్తారని ఆశిస్తున్నాను. జాతీయ రహదారులు, నేషనల్ హైవేస్, రంపచోడవరం నుండి కొయ్యూరు, చింతపల్లి, పాడేరు, అరకు మీదుగా అనంతగిరి వరకు సుమారు రెండు వందల యాభై ఐదు కిలోమీటర్లు ఎన్హెచ్ ఫైవ్ వన్ సిక్స్ జాతీయ రహదారిని రెండు వేల ఒక వంద పది కోట్ల రూపాయలతో అభివృద్ధి చేస్తున్నాము. మూడు మూడు వందల ఎనభై ఎనిమిది పాయింట్ డెబ్బై కోట్ల రూపాయలతో ఎన్హెచ్ థర్టీ జాతీయ రహదారిని భద్రాచలం నుండి కుంట వరకు సుమారు అరవై నాలుగు కిలోమీటర్ల మేర అభివృద్ధి చేస్తున్నాం. అదేవిధంగా చింతూరు నుండి మోటు వరకు సుమారు పది కిలోమీటర్లు ఎన్హెచ్ త్రీ ట్వంటీ సిక్స్ జాతీయ రహదారి అభివృద్ధి పనులు చేపట్టడం జరిగింది. రెవెన్యూ సదస్సులు రీసర్వే. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న రెవెన్యూ సమస్యలపై పరిష్కార పరిష్కారానికి రాష్ట్ర ప్రభుత్వం సూచనల మేరకు గ్రామ సభలు నిర్వహించడం జరిగింది. ఈ గ్రామ సభల్లో జిల్లా వ్యాప్తంగా ఇరవై వేల మూడు మూడు వందల డెబ్బై ఏడు దరఖాస్తులు రాగా రెండు వేల నూట డెబ్బై మూడు దరఖాస్తులు పరిష్కరించడం జరిగింది. అదేవిధంగా రీసర్వేపై గ్రామ సభలు నిర్వహించగా అందిన రెండు వేల పైగా దరఖాస్తులలో ఏడు వందల పది దరఖాస్తులు పరిష్కరించాము. ఐటీడీఏ ద్వారా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు. జిల్లాలోని పాడేరు, రంపచోడవరం, చింతూరు ఐటీడీఏ ద్వారా అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయడం జరుగుతుంది. నిరుద్యోగ యువతులకి సివిల్ సర్వీసెస్, గ్రూప్స్ పరీక్షలు, శిక్షణలు అందించ అందించడం, వెనుక వెనకబడిన విద్యార్థులకి గుర్తించి వారిని ఇతరులతో సమానంగా తీర్చిదిద్దడం లాంటి కార్యక్రమం చేస్తున్నాం.
సోమ, బుధ, శుక్రవారంలో నిర్వహించిన ప్రజా సమస్యలు పరిష్కార వేదికలో భాగంగా అందు అందుతున్న వినతుల ప- ఆ, పరిష్కారానికి ప్రభుత్వం అయన్ ఆ, అత్య అత్యంత ప్రాధాన్యత వహిస్తుంది. పీజీఆర్ గిరిజన అభివృద్ధి అభివృద్ధికి మనమంతా కృషి చేయాలని కోరుతూ మీ అందరితో సెలవు తీసుకుంటాను. జై హింద్.
Thank you, sir.